హాయ్ అండి, నమస్తే. ఎలా ఉన్నారు అందరూ? ఈ మధ్య అంతా గుళ్ళకు పోయొచ్చి కార్తీక మాసం అని ఇంట్లో కొట్టిన కొబ్బరి చిప్పలు అయితే చాలా ఉన్నాయి. అన్నీ ఫ్రిడ్జ్లో ఎక్కువైపోయాయి. ఈరోజు అయితే కొబ్బరి పాలతోటి బ్రేక్ఫాస్ట్ అయితే చేస్తున్నాను. అవును, ఇంతకీ మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నారండి? చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో అంతా చూసి నచ్చితే ఒక లైక్ వేయండి. వెరైటీ వెరైటీ రెసిపీస్ చూపించలేకపోయినా పిల్లలకి సింపుల్గా హెల్తీగా ఉండేటట్టయితే సింపుల్ రెసిపీస్ చూపిస్తాను. మనకు పిల్లలకి పెట్టాల్సింది కూడా అవే కదా. ఇంక ఈరోజు వీడియోలో అయితే కొబ్బరి పాలు ఉన్నాయని చెప్పాను కదా, అదే కొబ్బరి పాలు తీసుకొని మిక్సీకి వేసుకొని దాంతో అయితే పొంగల్ చేస్తున్నాను. ఏదో ఒకసారి ఇంట్లో కొబ్బరి చిప్పలు చాలా ఉన్నాయని చెప్పి ఒక్కసారి అయితే కొబ్బరి పాలతో పొంగల్ చేశానండి. ఇంకా ఆ దెబ్బకి బయట మామూలు పాలు పోసి పొంగల్ చేస్తే అసలు ఇంట్లో కదలటమే లేదు. ఇంకా అప్పటి నుంచి ఇది అలవాటు అయిపోయింది నాకు కొబ్బరి పాలతో చేయటము. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. నార్మల్ పాలకి ఈ పాలకి చాలా తేడా ఉంటుందండి. ఇంట్లో ఎప్పుడన్నా కొబ్బరి ఉంటే ఇలా ట్రై చేసి చూడండి. అంటే ఇదనే కాదు, స్వీట్ పొంగల్ ఉంటుంది కదా, బెల్లం వేసి చేసుకుంటాం కదా, దానికి కూడా మామూలుగా ప్యాకెట్ పాలు పోస్తూ ఉంటాం కదా, ప్యాకెట్ కానీ గేదె పాలు కానీ పోస్తాం కదా, దానికంటే కూడా కొబ్బరి పాలు పోస్తే చాలా బాగుంటుంది. మనం ఎట్లాగూ దేవుడి దగ్గర నైవేద్యం పెట్టుకోవాలి కాబట్టి ఇంకా గేదె పాలు పోసుకునే కంటే కూడా కొబ్బరి పాలే బెస్ట్ అని చెప్తాను నేను. ఆవు పాలు దొరికితే సరే, కానీ ఆవు పాలు దొరకనప్పుడు కొబ్బరి పాలు చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఇంకా దీంట్లోకైతే పులుసు అయితే చేస్తున్నాను. చింతపండు గుజ్జు తీసుకొని దాంట్లో కొంచెం ఉప్పు, కారము, కొద్దిగంత బెల్లం వేస్తానండి. నేను ఎక్కువగా పులుసుల్లో బెల్లం వేసాను కొద్దిగా. ఇంకా కొద్దిగంత పసుపు. నేనైతే పులుసు పొడి వాడతాను. ఇది కాకుండా కొంతమంది ఏంటంటే శనగపిండిలో నీళ్లు వేసి కలిపి అది కూడా పోస్తారు పులుసు చిక్కగా ఉండేదానికి. అది నేను పులుసు పొడి వాడతాను, అది వేస్తే చిక్కగా వచ్చేస్తుంది. ఆల్రెడీ ఆ వీడియో ఉంది కాబట్టి అదైతే షేర్ చేయలేదు నేను ఇంకా దీంట్లో. ఇప్పుడైతే పొంగల్ అయితే రెడీ అయిపోయింది. దీంట్లోకి మిరియాలు నలగొట్టి వేసుకొని పచ్చిమిర్చి ఇంకా జీడిపప్పు ఇలాగా కట్ చేసి వేసేసుకున్నాను. 10-15 నిమిషాల్లో పొంగల్ అయితే రెడీ అయిపోతుంది. ముందు నానబెట్టి పెట్టుకున్నానండి, అందుకే తొందరగా అయిపోయింది. పిల్లలకు కూడా పొద్దున్నే వేడి వేడిగా పెట్టేదానికి బాగుంటుందని అయితే ఈరోజు ఇదే చేశాను. కొంచెం బటర్ వేసుకొని అన్నీ వేపుకుంటాను. నెయ్యి లేదండి అస్సలకి, నెయ్యి అయితే అయిపోయింది. మేగడైతే అసలు రావటమే లేదు. ఎక్కడ తెచ్చినా సరే పాలు ఒక్కరు కూడా మేగడైతే రావడం లేదు. ఆ వచ్చిన కొద్దిగా మేగడ ఈ పిల్లలు దేంట్లో దాంట్లో వేసుకొని తినేస్తున్నారు. అందుకని ఈ మధ్య బటర్ అయితే ఎక్కువ వాడుతున్నాను ఇంట్లో. బయట నుంచి బటర్ తెప్పించుకొని అదే వాడుతున్నాను. అన్నీ కొంచెం బటర్ వేసి వేపుకొని ఆ పొంగల్లో అయితే కలిపేస్తున్నాను. వేడి వేడిగా తింటే మాత్రం చాలా బాగుంటుందండి. ఇప్పుడు మాకు ఒక్కొక్కరికి ఒక్కొక్క టైం కాబట్టి ఇంకా పాపకైతే ఫస్ట్ పెట్టేసి ఇంకా తర్వాత దీన్ని హాట్ బాక్స్లో పెట్టి పెట్టాలి. నేను ఎక్కువగా సండే రోజు సాయంత్రం చేస్తానండి పొంగల్ అనేది. ఇంకా మా వారు కూడా ఇంట్లో ఉంటారు, పిల్లలు ఇద్దరు ఇంట్లోనే ఉంటారు, అందరం ఒకేసారి కూర్చొని తినేయచ్చు అని చెప్పి సండే ఎక్కువగా పెడతాను పొంగల్ పని. ఈరోజు ఏంటంటే కొబ్బరి చిప్పలు ఎక్కువైపోతున్నాయని చెప్పి ఇంకా ఇదైతే చేసేస్తున్నాను. ఇంకా క్యారేజీలోకి అయితే కొద్దిగా పప్పుచారు చేసేసి ఉర్లగడ్డ ఉంటే తాలింపు పెట్టేశాను కొద్దిగా కొబ్బరి కారం వేసేసి.
వీళ్ళకి బాక్స్ పెట్టి పంపించేస్తే ఇంకా మా వారికి మధ్యాహ్నము వంకాయలు తెచ్చిపెట్టాడు. ఇంకా బజ్జీ అయితే చేయాలి. మేము బజ్జీ అంటాము, ఇక్కడ చాలామంది పచ్చి పులుసు అంటారంట, వంకాయ పచ్చి పులుసు అంటారంట. అదైతే చేయాలి. వంకాయలు కాల్చి కానీ చేస్తే సూపర్గా ఉంటుంది. మీకు కావాలంటే ఆ రెసిపీ కూడా చూపిస్తాను, వీడియో అయితే కంటిన్యూ చేయండి. పిల్లలకి టిఫిన్ పెట్టి పంపించేసిన తర్వాత ఇంకా నెయ్యి లేదని చెప్పాను కదా, ఇదండి 15 డేస్ పైన అయిపోయింది. చూడండి ఎంత కొంచెమే వచ్చిందో. ఇంతకు ముందు అయితే ఈ బాక్స్ నిండా వచ్చేది. నెల అయ్యే వరకు ఇలాంటివి 1.5 బాక్స్ అయ్యేదండి నాకు. కేంద్రం దగ్గర తెస్తాము పాలు, అది కానీ ఫ్రిడ్జ్లో పెట్టేశామంటే ఇంకా పెరుగు కానీ ఫ్రిడ్జ్లో పెట్టే ఎంత మేగడొచ్చేదో, నెయ్యి కూడా చాలా వచ్చేది. ఇంకా చలికాలం కాబట్టి పెద్దగా పెరుగు కదలటం లేదు, పాలు తేవడం కూడా తగ్గిపోయింది. అందువల్ల అయితే అసలు ఇంకా మేగడే లేదు. ఈ కొద్దిగన్నా తీసి పెడదాము పిల్లల క్యారేజీలో కన్నా పనికి వస్తుందని కొంచెం అయితే నెయ్యి అయితే తయారు చేస్తున్నాను. చలికి పొద్దున్నే లేయాలంటే అసలు ఎంత బద్ధకంగా ఉందంటే లేబుద్దే అవ్వట్లేదండి. ఇంకా ఒక బాక్స్ పెట్టాలి కాబట్టి తప్పదు కాబట్టి లేస్తున్నాను. ఇద్దండి కొంచెమే వచ్చింది, కానీ కుక్కర్లో తీసి కాగబెడతానండి నేనైతే. అంటే నెయ్యి కరగబెట్టేసిన తర్వాత మళ్ళీ కుక్కర్లో పచ్చడికి కానీ అదే టమాటా పచ్చడి ఇలాంటివి ఉంటాయి కదా, అవి వాడ్చుకునేదానికి వాడతాను. అడుగునంతా మనకి నెయ్యి గారగట్టినట్టు వస్తుంది కదా, అది వేస్ట్ ఎందుకు పోవాలి అని చెప్పి దాంట్లో టమాటాలు అలాంటివి వేసేసి పచ్చడికైతే చేస్తాను. అందుకని కుక్కర్లో కాగబెడతాను వీలైనంత వరకు నేను. నెయ్యి కరిగిచ్చేటప్పుడు ఒక తమలపాకు వేసేయండి, దాంట్లో మనకి మంచి స్మెల్ వస్తుంది. తెలుసు అందరికీ, జస్ట్ నేను వేస్తా కాబట్టి చెప్తున్నాను. కొంతమంది ఉప్పు వేస్తారంట, అంటే ఏంది దాంట్లో మనం ఫ్రిడ్జ్లో పెడతాం కదా, స్మెల్ వస్తుందని చెప్పి కొద్దిగా ఉప్పు వేసి కాస్తే ఆ గసంతా ఎక్కువగా అడుక్కుపోతుందంట. ఏమో నేనైతే ఎప్పుడు వేయలేదు, కానీ చాలామంది చెప్తారు ఉప్పు వేసి కూడా చేస్తారు అని. నేను ఎక్కువగా తమలపాకు ఉంటే తమలపాకు వేస్తా, లేదంటే కొంచెం అంటే కొంచెం ఒక 2 పలుకులు జీలకర్ర వేస్తాను వాసన వచ్చేదానికి. ఏం వేయకపోయినా సరే నెయ్యి గుమగుమ వాసన వస్తుందండి. ఇదండి వంకాయలు కాల్చేసి ఇప్పుడైతే నేను బజ్జీ, మేము బజ్జీనే అంటాము, అది చేస్తున్నాను. ఇదైతే భలే లేటు ప్రాసెస్ అండి. మంట సిమ్లో పెట్టుకొని కాయల్ని బాగా కాల్చాలి. మంట పెద్దది పెట్టామంటే మాడిపోద్ది, లోపల ఏమంటే పచ్చిగా ఉంటుంది. అందుకని సిమ్లో పెట్టుకొని కాయలన్నీ తిప్పుకుంటా చక్కగా కాల్చుకోవాలి. పై పైన నలుపు ఉంటుంది కదా, అది తీసేసి చక్కగా లోపల ఉండే గుజ్జు వేసుకుంటే సరిపోద్ది, టేస్ట్ అయితే బాగుంటుంది. ఇట్లాగే మామిడికాయతో కూడా చేసుకోవచ్చు. మామిడికాయను కూడా కాల్చుకొని పైనుండే చెక్కు తీసేసి దాంతో కూడా చేసుకోవచ్చు. సేమ్ ఇంతే, కాకపోతే వంకాయకు బదులు మామిడికాయ వేసుకుంటారు. ఈసారి అయితే మామిడికాయతో చేసింది కూడా వీడియో అయితే షేర్ చేస్తానండి. మామిడికాయ పచ్చి పులుసు భలే ఉంటుంది అది. ఇప్పుడు దీంట్లోకైతే సన్నగా కట్ చేసిన ఉల్లిపాయలు, ఎండుమిర్చి ఇవి వేసేసుకొని చేత్తో నలిపేసుకోవడమే.
మొన్న ఒక వీడియోలో చేతితో నలుపుతుంటే మీరు చేతికి గ్లౌజ్ వేసుకోరా, గెంటితో నలపచ్చు కదా, ఇట్లాంటి దిక్కుమాల క్వశ్చన్లు అడిగారు. ఇంట్లోనే కదా చేస్తున్నాము, చేతులు శుభ్రంగానే కదా ఉంటాయి. బయట పానీపూరీలు ఇవన్నీ తినమంటే తింటారు కానీ ఇంట్లో చేతులు గ్లౌజులు వేసుకుని ఎవరన్నా వంట చేస్తారా? అదేనండి గ్లౌజ్ అంటే కవరు, చేతికంట కవర్ వేసుకొని ఏదన్నా నలపాలంట. నేను నలపడం అని కూడా మాకు రాదండి, మేము చింతపండు పిసికాము అని అంటాము. చింతపండు పిసికేసి రసం కూడా దాంట్లో వేసేసుకొని అంతా కూడా చేత్తోటే ప్రెస్ చేస్తూ గట్టిగా పిసికితేనే మనకు ఆ మిరపకాయల్లో ఉండే ఘాటంతా దీంట్లోకి వచ్చేస్తుంది. ఏమోనండి మా అమ్మ ఇలాగే చేస్తుంది, అంతా చేత్తోటి పిసికే చేస్తుంది. నాకు కూడా అదే అలవాటు అయిపోయింది. కాకపోతే వంకాయలు మా అమ్మ అయితే కాల్చదు, నేను కాల్చి చేస్తాను. మనం కాల్చే వరకు ఏంటంటే వంకాయ మీద ఇలాగా మాడిందంతా కూడా ఊరికే ఊడొచ్చేస్తుంది, లోపల కూడా మెత్త మెత్తగా వచ్చేస్తుంది. మనం ఏదైనా స్పూన్ తోటి ప్రెస్ చేసి చూసామనుకోండి, మెత్తగా లోపలికి వెళ్ళిపోవాలి స్పూను, అప్పుడు ఇది కాలినట్లు లెక్క మనకి. అందుకే సిమ్లో పెట్టుకొని నిదానంగా కాల్చుకోవాలి. ఇదండి ఇలా చెక్కు అంతా తీసుకొని మనం మొదటికంతా పైన తొడిమి ఉంటుంది కదా, తొడిమి లోపలిది కూడా మెత్తగా ఉంటుంది, దాంతో సహా మొత్తం తీసేసి ఇంకా ఈ చింతపండు ఉంటుంది కదా, మనము ఉల్లిపాయ వేసి పెట్టుకున్నాం కదా, దాంట్లో వేసేసుకొని కొద్దిగా ఉప్పు, కల్లుప్పు ఉంటుంది కదా, అది కూడా వేసుకోవాలి. కొలతలు అయితే అడగండి, ఉప్పు మీరే రుచి చూసుకొని ఎంత పడుతుందో చూసుకొని వేసుకోండి. నాకు ఏదైనా స్పూన్తో వేసే అలవాటు లేదు, చేత్తోటే ఉదాగా వేసేస్తాను, అదే అలవాటు. ఇంకా స్పూన్ తోటంటే కొలత చెప్పాలి, మనకి అలా చేత కాదు. ఏ కూరల్లో వేసినా దేంట్లో వేసినా చేత్తోటి అలా తీసి వేసేసుకోవడమే అలవాటైపోయింది. ఉప్పు కూడా వేసేసుకొని ఇలా ప్రెస్ చేస్తూ కలుపుతున్నాం అనుకోండి మనము, వంకాయలు ఉంటాయి కదా, వంకాయలు బాగా మ్యాష్ అవుతాయి. కాకపోతే కల్లుప్పు వేసాం కాబట్టి కొంచెం చేతికి గుచ్చుకుంటున్నట్టు అనిపిస్తుంది, కానీ అదేం పెద్ద ఇబ్బంది ఏం లేదు, వంట చేసే వాళ్ళకి అలవాటే కదా. ఫస్ట్ టైం చేసే వాళ్ళకైతే చెయ్యి కొంచెం మండుతుందండి. అంటే ఇది చేసి పక్కన పెట్టేసిన తర్వాత మనకి చెయ్యి లోపల కొంచెం మండుతున్నట్టు అనిపిస్తుంది. మిరపకాయలు అవి చేత్తో నలిపితే కొంచెం మంట అనిపిస్తుంది కొత్తగా చేసే వాళ్ళకైతే. నాకేందంటే అలవాటే ఇది, అందువల్ల నాకేం పెద్దగా అనిపించదు. ఇప్పుడైతే వంకాయ బజ్జీ అదే పచ్చి పులుసు రెడీ అయిపోయింది. దీంట్లో కొంచెం బెల్లం అయితే వేస్తున్నాను. వర్షం దెబ్బకి చల్లగా ఉంది కదా వాతావరణం, బెల్లం తురుము బట్టి డబ్బాలో వేసి పెడితే ఇదండి డబ్బాకి అంటకపోయింది అంతా. ఇంకా గెంటితో అయితే తీసి వేస్తున్నాను. కొంతసేపు అలా ఉంచేస్తే అదే కరిగి దాంట్లో కలిసిపోతుందని అలా పెట్టేశాను. ఇంకా మా వారిని తినేటప్పుడు కలుపుకొని వేసుకో అని చెప్పాను. ఇంకా ఈవినింగ్కి అయితే బొరుగులు మిక్చరు, అదే బజ్జీ మిక్చర్ చేశాను. ఏం ఖాళీ ఉండదండి అసలు ఇంట్లో అనుకుంటారు కానీ ఆడవాళ్ళు ఖాళీగా ఉంటారని, ఏం ఖాళీగా ఉండరు, సరిపోద్ది. ఉదయం వరకు మధ్యాహ్నం, మధ్యాహ్నం వరకు సాయంత్రం, సాయంత్రం వరకు రాత్రి. చిన్ని చిన్ని బజ్జీలు వేసేసి వాటిని కట్ చేసేసి క్యారెట్ తురుము పట్టుకున్న, టమాటో ఇంకా ఉల్లిపాయ సన్నగా కట్ చేసి వేసి దాంట్లోనే కొంచెం ఉప్పు, కారం, కొద్దిగా గరం మసాలా, కొంచెం నిమ్మరసం, కొద్దిగా నెయ్యి వేసి కలిపి మూత పెట్టి పక్కన పెట్టేశాను.
ఇంకా మా వారు వచ్చే టైం అయింది, పాపను తీసుకొని వస్తారు కాలేజీ నుంచి. ఆయనకైతే బాక్స్ అయితే అంటే కింద బజ్జీలు వేసేసి పైన బొరుగులు పోస్తాను. మనం ముందే కలిపేసామనుకోండి మెత్తగా అయిపోతాయి తినేటప్పుడు. పిల్లలకు కూడా అలాగే కింద ఇది వేసేసి పైన బొరుగులు పోసిస్తాను, వాళ్ళకి కావాలన్నప్పుడు కలుపుకుంటారు. ఇంకా నైట్కి చపాతీ పిండి కలిపి పక్కన పెట్టేశాను. పొద్దున కోసం ఇడ్లీకి అయితే గ్రైండర్ వేస్తున్నాను. ఇదండి ఈరోజు నా డే. ఈరోజు మొత్తం ఏం జరిగిందో వీడియో అయితే షేర్ చేశాను. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని నా రెసిపీస్ ఎలా ఉన్నాయో ప్లీజ్ కామెంట్ చేయండి. నచ్చితే నాకు కూడా మళ్ళీ మళ్ళీ వీడియో తీయాలనిపిస్తుంది కదా, అందుకని నచ్చితే మాత్రం ప్లీజ్ కామెంట్ చేయండి ఏ రెసిపీ నచ్చిందనేది. Thank you, bye.